ఉదయగిరి మండల పరిధి సున్నంవారి చింతల రెవెన్యూ పరిధిలో కొందరు అధికార పార్టీకి చెందిన నేతలు ప్రభుత్వ భూమిని కబ్జా చేసేందుకు ప్రయత్నించారు. సోమవారం భూమిని చదును చేయడాన్ని గమనించిన మాసాయిపేట గ్రామస్తులు అడ్డుకున్నారు. గ్రామస్తుల వివరాల మేరకు సర్వే నెంబర్ 152లో 199 ఎకరాల పశువుల మేత పోరంబోకు భూమి ఉందని తెలిపారు. అయితే అందులో 3 ఎకరాల భూమిని మాసాయిపేటకు చెందిన ఇద్దరు వ్యక్తులు అధికార పార్టీ అండదండలతో భూమిని కబ్జా చేసేందుకు ప్రయత్నించారన్నారు. దీంతో మాసాయిపేట ఎస్సీ కాలనీకి చెందిన కొందరు పనులను అడ్డగించారు. వెంటనే ఉన్నతాధికారులు స్పందించి భూ కబ్జాదారులపై చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
పోకు మేము గ్రామం సంబంధించింది, మాకు తెలియకుండా అక్రమంగా ఇది చేస్తుండ్రు. దీన్ని మాత్రం ఎటు పరిస్థితుల్లో మేము ఖండిస్తున్నాము.
మీ పేరేం పేరు?
నా పేరు మాధవ నారాయణ, మాసాపేట colony.
ఇది ఎప్పుడు? ఇప్పుడు ఇది assignment settlement, Assignment settlement.
Assignment ఇది, సెటిల్మెంట్ కాదు, పశువుల
ఎవరు?
అన్న స్టేట్మెంట్ నువ్వు కూడా స్టేట్మెంట్ ఇచ్చి పూర్వం నుంచి 2 ఎకరాల పొలము
పారంబోకన్నా. పశువుల పారంబోకు దీన్ని అయితే మాత్రం ఎటు మనుషులతో మాత్రం మేము ఖండించేది.
మీకు మీ దగ్గర ఉన్న పేపర్స్ ఉన్నాయా?
మా జేదబ్బా పొలం నుంచి మనం చేస్తున్నాము.
మా కాడ ఏం లేవు, వాళ్ళ కాడ ఏం లేవు.
ఇది మనం చేసుకుంటున్నది.
అది
మేము తీస్తే మీరు పని చేస్తున్నా అంటా కదా కరెక్ట్గా.
ఇప్పుడు కాదన్న, ఇప్పుడన్నా చెట్లు ఉన్నది అంతవరకు స్థలము ఆయన వస్తానన్నాడు.
ఎప్పుడు ఆడ బావి ఇది కట్టేసింది అంతే, కట్టేసింది నేనే.
ఆయన కూడా ఎల్లదింగిచ్చినాము. ఏం
బావి దువ్వింది మా చేదబ్బే. మీరు గ్రామం పంటపల్లి గ్రామంలో అడగండి, ఎక్కడైనా అడగండి, బావి అక్కడ ఉంది, చేసింది మేము. మేము పక్కకి పొలం, మీ కావాలంటే మీరు పక్కన ఉంది, ఇంకా మీరు ఇదే కాదనే కాదు, మీ కావాలంటే ఉంది, మేము కాదనట్లా.
సరేలే చేస్తే మేము ఇది చేసి కూడా తీసుకోమని అడగలే, మేము అనగల.
ఇది మాత్రం ఈ ల్యాండ్ వరకు మేము చేసింది. ఇది బావి కూడా ఉంది, పోయి చూడండి, ఇద్దో బావి కూడా ఆరు పోయి చూడు.
ఎవరికి లేదన్నా, ఈ ల్యాండ్ లేదు, ఆ ల్యాండ్ లేదన్నా, ఇది మాత్రం పట్టా లేదు, ఏం లేదు, చేసిందే లేదు.
ఊరే పట్టా కాదు. ఇప్పుడు మేము కాదనలా, మీకు వస్తే మీరే తీసుకోండి, మేము కాదనట్లేదు. మేమేదో చిన్నపిల్లడప్పుడు మేము చేసిన పొలం ఇది.
వచ్చేది ఏందన్నా, ఇదేమి సెటిల్మెంట్ పట్టా కాదు కదన్నా, సెటిల్మెంట్ పట్టా ఎందుకు అవుతుంది? ఇది వచ్చేదానికి ఏముంది?
సరే మీరు చేసుకోమంటారు, నేను కాదంటే మీకు వస్తే.
చేస్తాం ఉండు, చేసేది ఏముంది?
ఇప్పుడు ఇప్పుడు మీరు తీసుకొచ్చారు, విలేకరులు వచ్చారు.
నువ్వు రాంగ శ్రీహరి, నువ్వు ప్రతి ఒక్కటి రాంగ.
నేను రాంగ్ అనట్లేదబ్బా, నేను రాంగ్ అనట్లే.
నువ్వు మొన్నట్టు వచ్చాడా మాట్లాడు నువ్వు.
అవును, ఇప్పుడు మీరు ఇల్లు కట్టుకున్న తర్వాత మరి ఇల్లు రాంగ్ అంటే ఎట్లా?
ఇల్లు ఏంది? ఇల్లు ఎంత అడిగిండు?
మరి ఇల్లు ఎంత అడిగి మరి అంటే
ఎంత అడిగిండు? ఎంత అడిగిండు చెప్పమను.
ఒక ఇల్లు కట్టడానికి ఎన్ని సెంట్లు ఇస్తారు?
ఎంత అడిగిండు?
మామ, ఒక ఇల్లు కట్టడానికి ఎన్ని సెంట్లు ఇస్తారు?
ఎన్ని సెంట్లు ఇస్తారు?
30 సెంట్లు ఇస్తారా?
ఎంత
20 30 సెంట్లు ఇస్తారా? 1.5 సెంటు, 1.5 సెంటు, 1.5 సెంటు ఇల్లు కూడా మామ
ఇల్లు కూడా చేసినాం మేమేం కాదన్నా, వచ్చిండు చేస్తున్నాం, బాగానే ఉంది.
1.5 సెంటు ఇల్లు.
ఇవన్నీ ఎందుకంటుండా?
ఎవరు మామ పక్కన అయితే మళ్ళీ ఫెన్సింగ్
ఎట్లన్నా మీ పొలం ఎందుకు వద్దన్నా? ఏ రోజు మీ పొలం ఉందని చెప్పమను, ఏ రోజు చెప్పమను.
చేసినవే మళ్ళీ ఫెన్సింగ్ ఎందుకు మామ? తొట్టి ఫెన్సింగ్ వేయాలా మామ?
ల్యాండ్ పంట పెంచి మాకు సంబంధం కాదన్నా. నాకు మాత్రం మాకు ఈ పక్క మాత్రం చుట్టుపక్కల చేసేదానికి లేదు, ఈ పక్క చేసేదానికి లేదు.
ఎంత మామ ఆక్రమించేది?
మేమైతే ఒప్పుకోము, సమస్య లేదు.
ఆక్రమించబడింది ఇళ్ళ లేకొచ్చి ఎస్సీ లైన్లలో మీకు ఎట్ట వచ్చిన ఇల్లులు ఎవరు ఇచ్చింది మీకు? మీరు వచ్చి
లేదు
మేము ఏం చేసుకోవాలా?
మేము 20 సంవత్సరాల నుంచి పెట్టుకొని కూడా
ఇల్లు ఈయనే కదా మామ, మా ప్రతి ఒక్కరికి
బండి కాడికి పోండి,
ఓరి ఇల్లుల సంగతి కాదు
తెలుస్తుంది.
బండి కాడికి పోండి, ఫోటో తీసుకో.
చెప్పేది, ఇప్పుడు ఇల్లుల సంగతి
మేమేం చేసుకోవాలి మామ?
ఆపేయి నువ్వు.
కాదు.
లేదు మామ, కరెక్ట్.
నీ ఇష్ట ప్రకారం
ఓరే ఓరే శ్రీహరి,
ఎవరికి మా సెంటు లేవు మామ, ఎవరికి సెంటు
ఆయిల్ మస్తాన్ ఆడు చేస్తుండ ఆయన ఆపేసిన అప్పుడు ఆయన కాదు, మేము 20 సంవత్సరాలు 30 ఏళ్ళ నుంచి ఇళ్ళలో పెట్టుకుని మేము
నేను చెప్పేది వాళ్ళు మనం వద్దు అడ్డు చేసిన పొలమే, మేమే చేయని దాంట్లో మేము పోలే, ఆ పక్క పొలం మేము ఉల వేసుకుంటున్నది, మేము చేస్తున్నది.
ఉల వేయలేదు, ఏమీ లేదన్నా.
మీకేం తెలుసు? మీ చిన్నపిల్లలు
మేము తెలుసు,
వాళ్ళకి తెలియక ఇంకేది?
ఎప్పుడు వేసింది?
మేము కదా పొద్దున్నే అడవిలో
మా ఊర్లో వాళ్ళకి తెలియక ఎవరికి
ఎప్పుడా?
తిరుగుతున్నది,
తెలుస్తుంది?
ఇదే ఇది మీ ఊరిదే, ఇదే
మేము కదా అడవిలో తిరుగుతున్నది.
అంటే మా ఊరు కాకుండా మాకు ఎవరికి
ఇది
ఎవరు వేయలే ఉలవ,
తెలుస్తుంది?
మా ఊరు కాకుండా ఇప్పుడు
20 ఏళ్ళు చేసారు, ఇప్పుడేం
రెవెన్యూ సున్నవారి చింతలకు వస్తుందిలే.
బండి కాడికి పోండి, ఫోటో తీసుకోండి.
పంది వేసింది లేదు, ఉల వేసింది లేదన్నా, ఏది వేసింది లేదు, ఏది వేసింది లేదు.
వాళ్ళు మాట్లాడుకుంటుందిలే.
ఎవరిని అడిగినారు? ఎవరిని అడగకుండా మేము తోసుకోండి ఒకటే.
నువ్వు చూడు,
దేనికి మొత్తానన్నా నీకు తెలీదా మస్తానన్నా? ఆ నుంచి ఆడికి మొత్తము,
నా నుంచి ఆడికి పెరిగింది, అది ఆడుకుని పోరు. మేము దాంట్లోకేం పోలేదు.
ఆ నుంచి పెరిగిన ఏ నుంచి కట్టకా నుంచి
మేము అప్పుడు మేము
మేము అదిగో చెట్టు అంతా నేనే చిన్నపిల్లడు ఇప్పుడు నేనే ఎన్ని రాళ్ళు వేసింది.
లేదులే. దీంట్లో మాత్రము ఏది పోవాల్సిన పని లేదన్నా.
ఇప్పుడు మీకు మేము వేరే దాంట్లో మేము పోలా వద్దంట. ఓరే మేము ఇప్పుడు దేంట్లో పోలా.
ఇది చేయొద్దు, ఏది చేయొద్దు. ఆల్రెడీ ఇది పెట్టుకొని అద్దా ఆ నుంచి ఆపేసిండ్రు, ఏ నుంచి ఆడి చేసి ఆపేసిండ్రు.
అది మీకు ఒరే మాకు పని లేదు.
మాకు అవసరం లేదన్నా,
ఊరు మొత్తానికి ఇచ్చేటట్టు
శ్రీహరే
ఏమి లేదు మొత్తము.
తీసుకునేటట్టు అప్పుడు
అల్లుడు ఒకసారి నువ్వు రా, చెప్తా
ఒకరికని కాదు ఇది.
కాదులే మామ, మేము
తీసుకుంటా. నువ్వు కూడా నువ్వు కాదన్నట్లే, నేను చూడు ఒకసారి. ఏంటిది
అన్నా ఇది చేసేదానికి లేదు అనేది ఏం లేదు, చేసేదానికి లేదు.
ఏమి ఎందుకని
ఎందుకనంటే
ఆ ఒక్క రీజన్ చెప్పు నాకు.
ఇది ఆల్రెడీ మేము
రీజన్
దేనికంటున్నా,
చేస్తున్నామన్నా, ఆల్రెడీ మేము చేస్తుండి మేము పెట్టుకొని ఉన్నాం.
అల్లుడు దగ్గర అన్న మీరు చేస్తున్న పెట్టండి.
మేము పెట్టుకొని ఉన్నాము.
మేము ఇప్పుడు మేము చేసేదానికి మేము వేస్తున్నద్దు. మేము చిన్న పిల్లలు నేను కూడా సెట్ చేసిన చూడు, చెట్టు చూసుకోకండి.
ఏ ఊరు ఏమి వేసింది లేదన్నా, ఏం వేసింది లేదు ఆడ.
అదో ఆడ బైక్ ఓర్లే. మేము చిన్న పిల్లలు చేసినామంటే మేము ఈయనకి మేము చేస్తామంటే మేము చేయకుండా 20 ఏళ్ళు కాదు.
అప్పుడు 20 ఏళ్ళ నుంచి చేసింది, ఇప్పుడు లేదు.
నాకు తెలియదు, చేతి చేసిన వాడికి
ఎవరు ఆడ మస్తాన్ ఉన్నా అప్పుడు ఇటుకు తీస్తా, ఆడ మస్తాన్ కొద్ది దున్నితే అప్పుడు కూడా బెదరపోయిండు.
అంటే కాదు.
ఆయన మస్తాన్ అన్న మేమందరం అప్పుడు పాత ఊర్లో ఉండము.
ఆయన కరపచ్చకాయల చెట్లు కూడా వేసిండాడు. 79.
మాత్రం వేలు పెట్టేదానికి లేదు. ఎనభై నుంచి చేసుకో, 90 నుంచి చేసుకో, ఒప్పుకున్న సమస్య లేదు.